తల్లాడ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో తల్లాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాపా సుధాకర్ మాట్లాడుతూ నిన్న జరిగిన వరంగల్ బీఆర్ఎస్ సభకి తరలి పెద్ద ఎత్తున నియోజకవర్గంలో ప్రజలు మీటింగ్కి వెళ్లకుండా సత్తుపల్లి శాసనసభ్యులు శ్రీమతి మట్ట రాగమయి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్ట దయానంద్ విజయ్ కుమార్ వెళ్లలేకుండా చేశారని, బస్సులను వెళ్లలేకుండా ఎమ్మెల్సీ తాత మధు తన నోటికి ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శ్రీమతి మట్టా రాగమయి గురించి రాష్ట్రం కాంగ్రెస్ నాయకులు దయానంద్ గురించి ఇష్టం వచ్చినట్టు అవాకులు చెవాకులు పేలుతున్నారు. మీరు ఇష్టం వచ్చినట్లు మా స్థానిక ఎమ్మెల్యే గురించి రాష్ట్ర కాంగ్రెస్ నాయకుల గురించి మాట్లాడితే రాబోయే రోజుల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రాంతంలో తిరగడానికి మొహం కూడా చూపించుకోవడానికి వీలు ఉండదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఎప్పుడో మర్చిపోయారని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పడం జరిగింది. సత్తుపల్లి నియోజకవర్గ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి పరుస్తున్న ఎమ్మెల్యే గారిని రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వారి నాలుకను తెగ్గొస్తామని తల్లాడ మండల కాంగ్రెస్ నుంచి గట్టిగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా సరే ఎమ్మెల్సీ తాత మధు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉందని తల్లాడ మండల నాయకులు చెప్పడం జరిగింది. కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దగ్గుల రఘుపతి రెడ్డి, సొసైటీ డైరెక్టర్ గోవింద్ శ్రీను, ఖమ్మం జిల్లా యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు కటికిటి కిరణ్ కుమార్, కిసాన్ సెల్ ఉపాధ్యక్షులు ఎర్రి కృష్ణారావు, యూత్ ఉపాధ్యక్షులు వారాల అజయ్, భూక్యా అజయ్, కృష్ణయ్య మరియు పొన్నం శ్రీను తదితరుల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అవాకులు చవాకులు పేలుతూ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడైనటువంటి తాత మధు గారు, అట్లాగే ఎమ్మెల్సీ అయినటువంటి ఆయన నోరు బారేసుకోవడం జరిగింది. ఏమనంటే జిల్లాలో ఏ వెహికల్ పోనీయకుండా విద్యా సంస్థల బస్సులు కానీ లేకపోతే వెహికల్స్ అన్నింటినీ మేము ఆఫ్ చేసాము, దయానంద్ గారు ఆఫ్ చేశారని చెప్పేసి హైదరాబాద్లో కూర్చొని వాడు వీడు అని మా దయానంద్ గారిని ఎమ్మెల్యే గారిని కూడా అసహ్యంగా మాట్లాడుతూ పదజాలం వేరే విధంగా పదజాలం దూషిస్తూ మాట్లాడినటువంటి మాటల్ని మేము తల్లాడ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. తాత మధు గారు, మీరు నోరు అదుపు పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఎన్నో విషయాలు, ఎన్నో చర్చలు జరుపుకునేటువంటి విషయాలు ఉంటాయి. కానీ వాటినన్నింటినీ రాజకీయ నాయకులుగా మీరు ఈ విధమైనటువంటి పదజాలంతో దూషించడం అనేది మంచిది కాదు. ఎందుకంటే రేపు మీరు కూడా గవర్నమెంట్లో ఉండి మమ్మల్ని కూడా అంతకుముందు గవర్నమెంట్లో ఉండంగా కూడా మేము రాహుల్ గాంధీ సభ పెడితే ఖమ్మం జిల్లాలో మీరు కూడా వెహికల్స్ అడ్డగించినటువంటి ఇది ఉంది. కానీ మేము ఆ పని చేయలేదు. మేము ఆ పని చేస్తే నిన్న మీకు ఆ జనాలు అక్కడికి సభకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి ఏర్పడేది. ఎందుకంటే మేము గవర్నమెంట్లో ఉండి ఆ పని చేసేవాళ్ళం కాబట్టి అట్లాంటి చర్యలు మేము పూనుకోలేదు. ఎందుకంటే మీరు మీ జిల్లా నుంచి మీ నాయకులు కానీ మీ కార్యకర్తలు కానీ మొబిలైజ్ చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అందుకనే దీని అంతటినీ మా మీద బురద జల్లి మేమేదో అడ్డగించినాం అని చెప్పేసి వెహికల్ పంపించలేదు, లేకపోతే అడ్డగించినాం అని చెప్పేసి మా నాయకుల మీద, దయానంద్ గారి మీద అడ్డగోలుగా వాడు వీడు అని మాట్లాడితే నీ నాలుక చీరేస్తానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే జిల్లాలో తిరగాల్సినటువంటి నాయకులు మీరు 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 ఆ విధమైనటువంటి పదజాలం ఉపయోగిస్తే మాత్రం జిల్లాలో మాత్రం తిరగలేరు. అందుకని నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడవలసిందిగా మేము హెచ్చరిస్తున్నాం మా తల్లాడ మండలం నుంచి.